ఒక ఇంటర్వ్యూలో మీరు మాట్లాడుతూ నా పైన చేతబడి కూడా జరిగింది అని చెప్పి మీరు అన్నారు సార్ మీ పైన జరిగిన అక్రమ కేసులు వాటి గురించి అన్ని వివరాలు అందరికీ తెలుసు దాని నుంచి మీరు కడిగిన ఒక ముత్యంలాగా ఎలా బయటపడ్డారో కూడా అందరికీ తెలుసు అయితే ఈ చేతబడి చేపించిన వ్యక్తులు ఎవరు సార్ అది తెలియదండి ఇప్పుడు ఇప్పుడు కూడా అది చాలా ఇండస్ట్రీలో కూడా ఇప్పుడు కూడా బిజినెస్ ఫిల్మ్ ఇండస్ట్రీ తర్వాత వాటి ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికి కేరళలో చాలా ఫేమస్ చోటానికరే అని చెప్పి ఒక ప్లేస్ ఉంది సార్ అక్కడ ఈ చేతపడి చేసింది తీసేయడం చాలామందికి తెలియదు అంటే రకరకమైన మెథడ్స్ విచ్ క్రాఫ్ట్ అంటారు చూసారు రకరకమైన ఇవి ఇంకా జరుగుతూనే ఉన్నాయి సార్ కేరళ వాళ్ళకి బాగా తెలుసు ఎట్లా దాన్ని ప్రయోగం చేయడం ఎట్లా దాన్ని చేయడం డల్ చేయడం లేకపోతే మనస్పర్ధలు తీసుకురావడం అది ఇప్పుడు కూడా ఉందన్నమాట అప్పట్లో నాకు అంటే కొందరు ఏం చెప్పారంటే కొంచెం టైంలో అంతా ఇది జరిగింది చెప్పేసరికి నేను కూడా తర్వాత అక్కడికి వెళ్ళిపోయి అంటే వాళ్ళు ఏదో చేశారండి ఏదో పూజ చేయాలన్నారు ఏదో చేసాము విడిపించాము అయిపోయింది అన్నారు ఓకే అదేం నేను కాదు అని నేనేం చెప్పను బట్ నేను ఏమని నమ్ముతున్నానంటే నేను చెప్తున్నాను చూసారా టైం అనేది డెస్టినీ అనేది ఒక డిజైన్ పెట్టేసింది సార్ ఈ సంవత్సరం ఇది ఈ సంవత్సరంలో ఈ నెల ఇది ఈ నెలలో ఈ వారం ఇది ఈ వారంలో ఈ రోజు ఇది అది జరిగితేరా జరిగి తీరాదు సార్ అది నా తో చెప్తున్నాను మనం వేరే వాళ్ళ మీద చెప్పొచ్చు వీడి తొక్కేసాడు వీడు ఒకేసేడు వీడి వల్ల జరిగింది వాడు ఆ టైం అలా జరిపిస్తుంది ఆ టైం కొందరితో చేయిస్తుంది వాళ్ళకి చేయాలని ఉద్దేశం లేదు అది వాళ్ళ రాతే అది వాళ్ళ రాతే ఆ కర్మ అదే కర్మ అనేది తప్పు చేయిస్తుంది అక్కడ వాళ్ళ తర్వాత అనుభవిస్తారు ఖచ్చితంగా సార్ ఖచ్చితంగా వాళ్ళు ఫ్యామిలీతో అనుభవిస్తారు చెయ్యి నాకు దెబ్బ తగిలిందంటే నా చేయి నొప్పి అండి నా ఇంట్లో పిల్లలకు దెబ్బ తగిలితే ఏంటండి వాళ్ళకైనా నాకు నొప్పి ఉంటుంది అది అలాగే రోగాలు రావడం రోగాలు కూడా టైంని బట్టి సార్ వస్తుంది మన బాడీలో ఫుల్ ఏంటంటే అంటే నేను కొంచెం ఎస్ట్రాలజీ చదివాను సార్ మన బాడీలో ప్రతి పార్ట్ ఈస్ కనెక్టెడ్ టు ప్లానెట్ అండి సార్ ఏదో ప్రాబ్లం ఉంది అంటాడు డాక్టర్ అంటాడు నీకేమీ లేదు నువ్వు బాగానే ఉన్నావే నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు నీ రిపోర్ట్స్ అని బ్రహ్మాండంగా ఉంది అంటాడు కానీ అతనికి సరిగా లేదు రాత్రి పట్టట్లేదు శ్వాస సరిగా రావట్లేదు ఏదో అంటాడు అన్డయగ్నోజబుల్ డిసీజ్ అంటారు వాడి కష్టం వాడికి ఒక్కడికే తెలుస్తుంటుంది వాడికే తెలుసు అదే దట్ ఈస్ టైం అలాగే బాగా తాగుతాడు సార్ వీడు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా తాగుతాడు పది సంవత్సరాల నుంచి తాగుతున్నాడు కానీ ఇంకా బ్రహ్మాండంగా ఉన్నాడు అంటారు అది టైమ్ అంటే ఆ గ్రహాలు లోపల ఉన్న గ్రహాలు అంత బలంగా ఉంటాయి సార్ యాక్సిడెంట్ జరుగుతాయి సార్ అయిపోయాడు అనుకుంటాం వెతికిపోతాడు తిరిగి వస్తాడు కొంత నుంచునే అలా పడిపోతారు ఆల్ దిస్ ఈస్ కనెక్టెడ్ టు టైం అండి ఫ్యామిలీ కెరియర్ హెల్త్ వెల్త్ ప్రాస్పెరిటీ అధికారం అవన్నీ టైం కనెక్టెడ్ మనం అందుకే చెప్తాను కదా అవతల వాడిని చూసి ఎప్పుడు మనం వాడెలా ఉన్నాడు నాకేలా ఉండాలి అవదు సార్ ఆస్ట్రాలజీ అన్నారు కాబట్టి నాకు ఒక చిన్న డౌట్ ఉంది అంటే మీకు గురుడి స్థానం చాలా బలంగా ఉంది బుధు బుధ గురు అంటే నాకు కొంత అవగాహన ఉంది అందుకని అడుగుతున్నాను మీ జాతకం ప్రకారం బుధ స్థానం గురు స్థానం చాలా బలంగా ఉంది అండ్ మీకే తెలియకుండా చిన్నప్పుడు ఒక ఆర్ట్ ఫామ్ నేర్చేసుకున్నారు మార్షల్ ఆర్ట్స్ అంటే గురుగ్రహం బలంగా ఉన్న వాళ్ళకి ఆర్ట్స్ వచ్చేస్తాయి ఖచ్చితంగా మీ జాతకంలో మీరు ఇండస్ట్రీలోకి ఒక వైప్ రావాలని రాసిపెట్టి ఉండాలి కానీ మీ జాతకంలో అది లేదంట అవును ఎలా సార్ ఇది పూర్తిగా విరుద్ధంగా ఉంది పైవాడు అండి ఇక్కడే వస్తుంది ఇప్పుడు అన్నిటికన్నా శక్తి అనేది అండి మహాశక్తి సార్ ఆ శక్తి ఏంటంటే ఇప్పుడు మనిషి జాతకం రాస్తాడు సార్ జాతకాన్ని కూడా ఉల్టా తిప్పగలిగే శక్తి పైవాడు సార్ ఓకే చాలామంది జాతకం చెప్తాడు సార్ ఆ డెత్ అనేది ఎవడైనా కరెక్ట్గా చెప్పగలుగుతాడా చెప్పలేడు అదేంటి ఆడ జాతకం అయిపోయింది కదా వాడు ఇంకా వాడు ఉన్నాడేంటి ఇంకా వాడు తిరుగుతున్నాడు ఏంటి అంటారు పైవాడు అదే మిరేకల్ మిరేకల్ మీనింగ్ ఏంటంటే అది వాడికి టైం అయిపోయింది ట్రాజడీ మీనింగ్ ఏంటి అదేంటి అప్పుడే చనిపోయాడు పాపం చిన్న వయసు వాడికి ఇంకా మంచి భవిష్యత్తు ఉంది కదా జాతకం అలా లేదు కదా కర్మ పెళ్ళి అయిన తర్వాత అన్ని జాతకాలు చూసి పెళ్లి చేస్తారు సార్ కదా అవును మ్యాచ్ అయిందా లేదా చాలా ముహూర్తాన్ని బట్టి టైం తాలి కడతావు అవును ముహూర్తానికి ఫస్ట్ నైడ్ పంపుతారు అన్ని పంపుతారండి ఎందుకు విడిపోతున్నారండి పెద్ద పెద్ద వాళ్ళు చీప్ గా చూడరు కదా అవును పూర్వజన్మ కర్మ ఆ పూర్వజన్మ కర్మలో బ్యాలెన్స్ ఉంటుంది అది బెండు తీస్తుంది ఎట్లా పిల్లల ద్వారా ఎవడైతే తప్పు చేసాడో వాడికి అనుకుంటా నన్ను ఎవడేం పీకలేడు నేను అది చేశాను ఇది చేశాను వాడిని మోసం చేశాను అనుకుంటాడు కానీ వాడికి ఒక మనసు ఉంటుంది కదా ఫీలింగ్ కదా అది ఫీలింగ్ ఇవ్వాలి కదా ఎవరి ద్వారా పిల్లల్ని బెండి తీస్తే ఆడు ఏడుపుతాడు వాడు ఏడవాడు సో కర్మ ఆ కర్మ సిస్టమ్ అండి యు గెట్ వాట్ యు గివ్ అంటారు యు గివ్ హ్యాపీనెస్ యు గెట్ హ్యాపీనెస్ యు గివ్ సారో యు గెట్ సారో సో ఆ కర్మ సిద్ధాంతం అక్కడ ఏంటంటే అది బుక్లో ఎంటర్ అయిపోతుంది మీరు ఏ తప్పు చేసినా అది ఎంటర్ అయిపోతుంది ఎప్పుడు ఇవ్వాలి ఏ విధంగా ఇవ్వాలి ప్లేట్లు ఇవ్వాలా ఆకులు ఇవ్వాలా ఎట్లా ఇవ్వాలనేది డిసైడ్ చేసి మీ కరెక్ట్ టైంకి పెడుతుందండి సార్ మీ జైలు జీవితం గురించి ఆ పరిస్థితుల గురించి మీరు చాలా ఇంటర్వ్యూలో మాట్లాడారు నేను వాటి లోతుల్లోకి వెళ్ళట్లేదు సార్ ఆ అంశం మీద నాకు రెండే రెండు క్వశ్చన్లు ఉన్నాయి ఇప్పటివరకు ఎవరు అడగలేదు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిది డేట్ తప్పైతే కరెక్ట్ కరెక్ట్ నైన్టీన్త్ ఆ రాత్రి మీ ఇంటికి పోలీసులు వచ్చారు మిమ్మల్ని తీసుకెళ్ళారు ఒక ఎఫ్ఐఆర్ వేశారు అక్కడ ఉంచారు సరే దాని నుంచి మీరు ఒక ఆరు నెలల తర్వాత బయటపడ్డారు జైల్లో చాలా కష్టాలు అనుభవించారు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం ఎందుకంటే అందరికీ తెలుసు కానీ సార్ మీరు జైలుకి వెళ్ళక ముందు ఒక పెద్ద రాజకీయ నాయకుడు తమిళనాడులో ఒక పెద్ద రాజకీయ నాయకుడు మిమ్మల్ని పిలిచారని సుమన్ నీ మీద ఇలాంటి ఒక అభియోగాలు నేను వింటున్నాను నా దాకా వచ్చినాయి జాగ్రత్తగా వాటన్నిటినీ పక్కకు వచ్చేసి అని అడిగారని దానికి మీరు నేను ఏ తప్పు చేయలేదు నాకు సంబంధం లేదు నాకేం సంబంధం నన్ను నాకెందుకు చెప్తున్నారు అని ఆయన నొచ్చుకునేలా సమాధానం చెప్పారని దానివల్లే మీరు జైలుకి వెళ్ళాల్సి వచ్చిందని నేను ఇక రెండు రోజుల్లో అన్ని పాత వార్తలు అన్నీ తెలుసుకొని కాస్త మీ ముందు ఈ క్వశ్చన్ ఉంచుతున్నాను నిజమా అబద్ధమా రాంగ్ అండి ఎవరు నన్ను పిలవలేదు ఎవరు నాతో మాట్లాడలేదు ఏ పెద్ద రాజకీయ నాయుడు కూడా నా దగ్గరికి రాలేదు సడన్ అండి సుమన్ జైలుకి వెళ్తారని సుమన్కి ముందే తెలుసు కదా లేదు తెలీదు మేము జాగ్రత్తలు ఉంటాము మీ వెనక పోలీసులు పడుతున్నారని మీ కాల్స్ కానీ మీ మెసేజ్లు కానీ ఎవ్రీథింగ్ పోలీసులు ట్రాక్ చేస్తున్నారని మీకు తెలియదు అక్కడ టైంలో కాల్స్ లేవు అంటే మా ఐడ్రీమ్కి వచ్చినప్పుడు భానుచంద్ర గారు ఒక మాట చెప్పారు ఒక రోజు రోడ్డు మీద ఆయన పోతా ఉంటే మీరు ఆల్ ఆఫ్ సడన్గా కార్ వేసుకొని వచ్చేసి అప్పటికే అది న్యూస్ వచ్చేసిందండి అది అది జరిగిన సెకండ్ డేదో నాకు అరెస్ట్ అయింది ఓకే అంతే అది ఆయన చేసిన సెకండ్ డేకి నాకు అరెస్ట్ అయింది అప్పటికి మనకి అంటే మనకు డేస్ ముందు తెలుసు సర్కిల్ చెప్పారు ఇట్లా ఏదో అనుకుంటున్నారు ఇట్లా అన్నప్పుడు ఇప్పుడు భయపడిపోయి కండిషన్ బెయిల్ తీసి లేకపోతే హై బెయిల్ పోవడం లేదు నేను ఐ వాంటెడ్ ఇట్ లెట్ ఇట్ కమ్ ఐ వాస్ ప్రిపేర్డ్ కమ్ వాట్ బి ఎందుకంటే అలా చేసినప్పుడు వేరే ఎవడో చేసే చేయాలనుకున్న వాడు ఇంకా ఇంకా దారుణంగా ఏదో ఒకటి చేస్తారు ఇప్పుడు ఇలా ఇలా వెళ్ళిపోవడంతో ఏంటంటే వాడి మైండ్ లో వేరే ఏదైనా ఉండుంటే అది వెళ్ళిపోయాడు లోపల అమ్మయ్య నా ఇది ఇదే అనుకో అనుకొని కొంచెం వాడు రిలాక్స్ అవుతాడు అది అవలేదు అనుకోండి ఇంకా వేరేదైనా వాడు చేయవచ్చు కదా రాని చూద్దాం నా టైం ఎలా ఉందో చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి నేను అవి ఇట్ నేనేమి పారిపోయి ఎవరు రికమెండేషను లేకపోతే ఎవరిది ప్రెషరు అట్లాంటిది ఏమి నేను ఇది చేయాలి అడాప్ట్ చేయాల ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ టైం అండి అంతే రకరకంగా న్యూస్ ఉంటుంది అది ఇది ఇది అని బట్ నా లెక్క ప్రకారం అది ఓన్లీ టైమ్ ఆ టైం టై ఆ టైం వచ్చేటప్పటికి ఎవరో ఒకరు దాన్ని చేయిస్తారు మంచి మంచి చెడు చెడు ఆరు నెలల జైలు జీవితం అంటే చిన్న విషయం కాదు సార్ ఎందుకంటే రెండు రాత్రులు జైల్లో ఉంటేనే మనిషి మానసికంగా కుంగిపోతాడు పక్కన ఎవరు ఉండరు అయిన వాళ్ళు ఉండరు పలకరిచ్చే వాళ్ళు ఉండరు ఆరు నెలల జైలు జీవితం తర్వాత జైలు నుంచి వచ్చి బయటకు వచ్చిన సుమన్ను చూసి ఈ మనిషి ఆరు నెలలు జైల్లో ఉన్నాడా ఏంది ఇంత ఫ్రెష్గా ఉన్నాడు అంటే ఒక మల్లెపూలాగా తిరిగి వచ్చారంట ఆరు నెలల కాలంలో ఫిజికల్ కానీ మెంటల్ కానీ మీరు స్ట్రాంగ్ జైల్లో ఏం చేశారు ఫస్ట్ పాయింట్ కరాటే సార్ కరాటే నాకు మెయిన్ బేస్ అక్కడ అక్కడ కూడా జైల్లో కూడా కరాటే ఎక్సర్సైజ్ నేను చేసేవాడిని తర్వాత జైల్లో ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు సార్ ఎప్పుడు నేను అందుకే సెక్యులరిజం అనేది నాకు చిన్నప్పుడు సెక్యులరిజం నేను పుట్టింది హిందూ ఫ్యామిలీ నా పక్క ఇల్లు ముస్లింస్ మా అమ్మగారు కాలేజ్ ప్రొఫెసర్ ఆవిడ ఊటికి వెళ్ళేటప్పుడు పక్క ఇళ్ళు వాళ్ళని చూసుకోమని చెప్పేసి వెళ్ళేవారు నేను ముస్లిం భోజనాలు వారం రోజులు తినేవాడిని ఐ స్టడీడ్ ఇన్ అ క్రిస్టియన్ స్కూల్ సార్ చర్చ్ పాక్ అని చెప్పి కాన్వెంట్ అనమాట సో క్రిస్టియన్ ముస్లిం రెండు అక్కడ వచ్చేసింది స్కూల్లో నాకు పార్సీ ఫ్రెండ్స్ బుద్ధిస్ట్ ఫ్రెండ్స్ జైన్ ఫ్రెండ్స్ ఉండేవారు సో పక్కా సెక్యులర్ దీంతోనే నేను పెరిగాను స్కూల్లో కూడా మొత్తం అంటే ఆల్మోస్ట్ ఆల్ కాలేజ్ వచ్చే వరకు సెక్యులరిజమే జైల్లో వెళ్ళినప్పుడు రకరకమైన మనుషులు ఉన్నారు తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు పరిస్థితిని బట్టి తప్పు చేయని వాళ్ళు ఉన్నారు బట్ అందరికి సింపతి నా మీద నాకు అలా జరగడంతో అందరూ సింపతిగా ఫీల్ అయ్యి వాళ్ళ భోజనాలు కూడా నాకు సగం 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 వాళ్ళు డైలీ షేర్ చేసేవారు మీరు తగ్గకూడదు సార్ మీరు ఎలా వచ్చారో బయటికి వెళ్ళినప్పుడు దానికన్నా మీరు బెటర్గా వెళ్ళాలని చెప్పి వాళ్ళకి ఇస్తుందే రేషన్ అండి వాళ్ళ ఫ్రీ మీల్స్ ఉండదు ఆ రేషన్లో కూడా నాకు ఏంటంటే నాకు టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ నైట్ నాన్ వెజిటేరియన్ అన్నీ పెడతారు వారానికి మూడు సార్లు పెడతారు నేను తినాలి అని చెప్పి నన్ను చూసుకుంది ఎవరంటే మొత్తం జైల్లో ఉన్నవాళ్ళు ఎందుకంటే జైలు వాళ్ళు ఎక్స్ట్రా ట్రీట్మెంట్ చేయరండి సార్ పొలిటికల్ ప్రిజనర్ అయితే చేస్తారు పొలిటికల్ ప్రిజనర్కి చాలా బాగా చూసుకుంటారు బట్ నార్మల్ పర్సన్ ఎవరైతే రిమాండ్లో వచ్చిన్నారో వాళ్ళు మామూలుగానే ట్రీట్ చేస్తారు నేను బయట రావడానికి ఆ టైంలో మెయిన్ ఎవరంటే జైల్లో ఉన్న జైలు ఇన్మేట్సే దాంట్లో హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ అన్ని క్యాస్ట్ అంటే తమిళనాడు అన్ని క్యాస్ట్ అన్ని రకమైన మతాలు కులాలు ఉన్న వాళ్ళు చూడడంతోనే నేను బయటకు వచ్చినప్పుడు ఎవరు నమ్మల ఎవరు ఈయన జైలుకి వెళ్ళింది బ్రహ్మాండంగా ఉన్నాడు ఈయనకేంటి అబద్ధం చెప్తున్నారు చాలా మంది చెప్పేవారు సో అవన్నీ భగవంతుడు చూసుకున్నాడు ప్రాసెస్ ఏంటంటే ఇట్స్ అ లర్నింగ్ ప్రాసెస్ మనం లైఫ్లో ఆ ఒక జర్నీ ఏమేమి నేర్చుకోవాలో ఏ ఏజ్లో నేర్చుకోవాలి ఎలా నేర్చుకోవాలి అన్నీ నాకు ఆ టైంలో ఒక మంచి ఒక లెసన్ లాగా నాకు వచ్చి ధైర్యం అండి ఫేస్ చేయడానికి ఏదైనా సరే ఇప్పుడు ఒక లెవెల్లో ఉన్నాం కిందకి వెళ్ళిపోయాం ఇప్పుడు ఎలా ఉండాలి మళ్ళీ పైకి వస్తాం సో అట్లా బ్యాలెన్సింగ్ ఆఫ్ లైఫ్ నాకు ఇలాంటి జర్నీలో నాకు జరగడంతో ఈరోజు ఏదో డెస్పరేట్ అయిపోవడం ఉక్ బికి అయిపోవడం డ్రగ్స్కి వెళ్ళిపోవడం నెవర్ డ్రింక్స్ డ్రగ్స్ నెవర్ బికాస్ ఎవ్రీ డే విల్ నాట్ బి సేమ్ దెబ్బలు పడితే కదా సార్ ఈ స్ట్రాంగ్నెస్ వచ్చేది ఇప్పుడు అంటారు కదా టుడే ఇస్ నాట్ లైక్ ఎస్టుడే టుమారో విల్ నాట్ బీ లైక్ టుడే సో అది మైండ్లో కొన్ని అలా ఫిక్స్ అయిపోతే మళ్ళీ ఎవడేమీ పీకలేదు